గిరి, మన బీరుగారు చెప్పగానే డబ్బు కాగితాలు కూడా రెడీ చేసేసాను. ఓసారి చదువుకో.
అడిగి అడగగానే డబ్బు సాయం చేస్తున్నారంటే మీ మంచితనం ఏమిటో అర్థమైంది. త్వరలోనే మీ బాకీ తీరుస్తాను.
అబ్బే ఏమీ కంగారు లేదు. ముందా టూరింగ్ టాకీస్ కొనుక్కుని నాలుగు రూపాయలు సంపాదించుకుని ఆ తర్వాతే బాకీ జమకట్టు. కాకపోతే మా ఇద్దరికి రోజు ఫ్రీగా బొమ్మ చూసే పర్మిషన్ మాత్రమే.
ఎంత మాట, ఆ థియేటర్ మీదుగా భావించండి.
సరే
ఓ బ్రదరు, పెద్ద పని సిద్ధపడి సంతకం పెట్టబోతున్నావు. అందుకే ముందు ఆ దేవుడికి దండం పెట్టి ఆ తర్వాత సంతకం పెట్టు. పెట్టు పెట్టు.
సీతమ్మ, నీ కొడుకు నా చేతిలో చిక్కాడు. ఇక చూడు, నిన్నొక ఆట ఆడిస్తాను.
ఏమిటి ఏమిట్రా నువ్వు అనేది? మన పొలాన్ని ఆ నరసరాజు దగ్గర తాకట్టు పెట్టి డబ్బు అప్పు తెచ్చావా
అవునమ్మా, రాత్రి పగలు కష్టపడ్డా ఆ పొలంలో వచ్చేది మనం తినడానికి సరిపోతుంది. ఏదో వ్యాపారం చేస్తే మనం బాగుపడచ్చు, మరి కాస్త బాగా బతకొచ్చు.
అని ఆ పొలాన్ని ఆ పాపిష్టి వాడి చేతిలో తాకట్టు పెట్టావా? ఒరే, ఇన్నాళ్ళు ఈ తల్లి పెంపకంలో పెరిగిన నీకు ఆ పొలం అంటే ఏమిటన్నది ఇప్పటికీ అర్థం కాలేదారా? అది అది నాలుగెకరాల నేల మాత్రం కాదురా. ఒకప్పుడు మీ అమ్మ నాన్న కష్టానికి రూపంరా, శ్రమకి ఫలితంరా. బ్రతుకున్నంత కాలం తన చెవటతో ఆ పొలాన్ని తడిపిన ఆయన తన కలల్ని ఆశల్ని ఆ పొలంలో పండించుకోవాలని తాపత్రపడ్డ నేలరా అది. దాన్ని తాకట్టు పెట్టి డబ్బు తీసుకొస్తావా?
ఏమిటమ్మా గోరంత విషయాన్ని కొండ చేసి గొడవ చేస్తావు? దాన్ని అమ్మేలేదుగా. ఓ ఏడాది వ్యాపారం చేసి డబ్బు సంపాదిస్తే ఆ అప్పు తీర్చేచ్చుగా.
ఆవిడ గొడవ అది కాదులేండి, మనం కూడా జీవితాంతం మట్టి పిసుకు బ్రతకాలని ఆవిడ కోరిక. వ్యాపారం చేసి డబ్బు సంపాదించి ఎక్కడ బాగుపడిపోతావనని ఆవిడ బాధ.
అమ్మ పార్వతి, అంత మాట అనకమ్మా. బిడ్డలు బాగుపడితే ఏ తల్లి బాధపడదమ్మా. కానీ నా బాధంతా అది కాదమ్మా. ఆ పాపాత్ముడి దగ్గర నుంచి తెచ్చిన డబ్బు విషంతో సమానం అమ్మా. పేదవాళ్ళ రక్తాన్ని, అనాథల కన్నీళ్ళని పిండి పీల్చి డబ్బుగా మార్చాడు. పది మంది శాపనార్థాలకి అర్థం లాంటి ఆ డబ్బుతో ఎవరు బాగుపడరమ్మా. ఆ డబ్బుతో మంచి చేయాలనుకున్న చెడే జరుగుతుందమ్మా.
వినేవాళ్ళుంటే ఎన్నైనా చెబుతారు. ఈ లోకంలో అంటూ సొంటూ లేనిది, కులం గోత్రం లేనిది, పాపాత్ముడి దగ్గరైనా పుణ్యాత్ముడి దగ్గరైనా విలువేమీ మారంది. డబ్బు ఒక్కటే. నల్ల డబ్బు తేడా ఉండొచ్చు, కానీ తప్పు డబ్బు అప్పు డబ్బుని తేడా ఉండదు. సీతమ్మ గారు,
నోర్మీరా పాపిష్టివాడా, పచ్చని ఇంట్లో కార్చిచ్చి తెచ్చింది నువ్వురా. వెలిగిస్తాను వెలిగిస్తానని వెదో కబుర్లు చెప్పి సుఖశాంతుల్ని తగలబెట్టింది నువ్వురా. ఒరేయ్, నిన్నేం చేసిన పాపం లేదురా.
మా మంచి కోరే మనిషిని పట్టుకుని మీరు అన్నని మాట్లాడుంటే మర్యాద దక్కదు. మీ ఇష్టం వచ్చి తిడుతుంటే ఊరుకునేది లేదు, జాగ్రత్త.
జాగ్రత్త గురించి నువ్వు నాకు చెప్తున్నావమ్మా. ఎక్కడి నుంచో అర్ధాంతరంగా వచ్చిన వాడు మాయ మాటలు నమ్మి లేనిపోని ఆశలు పోయే నువ్వు జాగ్రత్త పడాలి. జాగ్రత్త. కష్టాన్ని ఇంతకాలం అన్నం పెట్టిన ఈ నేలని మర్చిపోయి వ్యాపారం చేసి తేలిగ్గా డబ్బు సంపాదించుకుని ఆర్భాటంగా బ్రతకాలనుకున్న నీ మొగుడు జాగ్రత్త పడాలి. జాగ్రత్త. ఒరే గిరి, ఆఖరి క్షణం వరకు పరువు మర్యాదలతో బ్రతికిన మీ నానంటే గౌరవమే ఉంటే, నిన్ను కళ్ళల్లో పెట్టి పెంచిన ఈ అమ్మ మీద అభిమానమే ఉంటే, ఆ పాపిష్టి డబ్బు వాడు మొహం మీద కొట్టిరారా. అలా కాకుండా ఆ డబ్బుతోనే ఇల్లు గడవాలనుకుంటే ఈ చూరి నీడని కూడా నేను ఉండలేనురా. ఆ డబ్బుతోనే ఇంట్లో దీపం పెట్టాలనుకుంటే ఆ వెలుగు నేను చూడలేనురా. ఆ డబ్బుతోనే ఇంట్లో పోయి రాచేయాలనుకుంటే ఆ తిండి తిని నేను బ్రతకలేనురా. కావాలంటే పస్తులుండి చావనైనా చస్తాను రా, చస్తాను.
అమ్మా,
ఏమండి, ఏంటండి ఈవిడ గారి బెదిరింపు? చస్తానని చెప్పి మనల్ని సాధించాలనా? పంతంతో మంకుతనంగా మాట్లాడితే అలాగే కానివ్వమనండి. ఆ డబ్బుతో గడిచే ఇంటి నీడ ఆవిడ గిట్టకపోతే ఆవిడ ఇష్టం చోటుకు వెళ్ళి ఉండమనండి. ఆ డబ్బుతో చేసే వంట ఆవిడకి విషయమే అయితే ఆవిడనే వండుకుని తినమనండి. సుఖంగా బ్రతకటం ఆర్పాటం ఆడంబరమే అయితే ఈవిడ బ్రతకదే ఈవిడనే బ్రతకమనండి.
బాబాయ్ వస్తున్నాడు, బాబాయ్ వస్తున్నాడు, బాబాయ్ వస్తున్నాడు. నానమ్మ, నానమ్మ, బాబాయ్ వస్తున్నాడు. అమ్మా, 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 బాబాయ్ వస్తున్నాడు, బాబాయ్ వస్తున్నాడు.
వస్తే ఏరా పో. ఏమండి, సరిగ్గా సమయానికే వస్తున్నాడు ఈవిడ గారు ముద్దులు కొడుకు. రాగానే అన్ని విషయాలు మాట్లాడండి. ఈవిడిష్ట ప్రకారం వేరే కాపురం, వేరే ఇంటి వంట ఏర్పాటు చేయండి. ఏ గొడవ ఉండదు.
అమ్మ పార్వతి, ఏమన్నా వేరే కాపురం, వేరే వంట వద్దమ్మా, వద్దు, ఆ ప్రసక్తి తేవద్దు. వాళ్ళిద్దరూ నాకు రెండు కళ్ళు, వాళ్ళు విడిపోవటం అన్న మాటే లేదమ్మా. అమ్మా, చిన్నవాడు అందరినీ చూడాలన్న ఆశతో ఆనందంతో వస్తున్నాడు. వాడి మాటలు వింటే భరించలేడమ్మా. ఒరే గిరి, చిన్నవాడు గురించి నీకు తెలుసు కదరా, వాడు చిన్న మాటకి చిన్న కష్టానికి తట్టుకోలేడురా. ఇక్కడ జరిగిన గొడవ వాడికి తెలిస్తే వాడి గుండె బద్దలైపోతుందిరా. బాబు, కోడలి పిల్లకి నువ్వైనా చెప్పరా. మా అమ్మ ఉత్తవిరి బాగుంది, పాతకాలందే, మమ్మల్ని ఏమన్నా ప్రేమతోనే కాని కోపంతో అనదు. చిన్నప్పటి నుంచి ఏనాడు చెయ్యెత్తి చిన్న దెబ్బైనా కొట్టని మా అమ్మ మా మనసు బాధపడేటట్టు ఏ మాట అనదని చెప్పరా పిల్లకి. ఒరే, మా అమ్మ ఏదో ముసిల్ది, వయసు మళ్ళీ చాదస్తంతో తప్ప ఒప్ప మాట్లాడింది, మన్నిచ్చి వాటిని లోపల తీసుకెళ్ళమని చెప్పరా.
అమ్మా, అమ్మవి ఆడదానివి, నా కడుపు కోత ఏమిటో అర్థం చేసుకోమ్మా. నా జీవితం ఎట్టా ఆరిపోయినా పర్వాలేదు, కానీ నేను కళ్ళు మూయక ముందే నా కారణంగా నా బిడ్డలు గొడవ పడ్డం నేను భరించలేనమ్మా. నా గొంతులో ఊపిరుండగా వాళ్ళిద్దరు విడిపోవడం నేను సహించలేనమ్మా. అమ్మా, బ్రతుకులో ఎదురు దెబ్బలు తిని తిని అలసిపోయానమ్మా. ఇప్పుడు ఇంత పెద్ద దెబ్బని నా ముసలిగుండె తట్టుకోలేదమ్మా. అమ్మా, చిన్నదానివైనా పెద్ద మనసుతో నా మాట మన్నించమని చేతులెత్తి మొక్కుతున్నారమ్మా. అవసరమైతే నీ కాళ్ళైనా పట్టుకుంటానమ్మా.
ఊరుకోమా, ఏం పార్వతి, అమ్మ అంతగా చెప్తుంది. జరిగింది ఏదో జరిగిపోయింది కానీ ఈ గొడవ తమ్ముడు తెలియటం ఎందుకు? ఆ సామాన్లు లోపల పెడదాం పద.
సీతమ్మ గారు, మీరిలా శోకదేవతల ట్రాజడీ ఫేస్ పెట్టు కూర్చుంటే ఎవరు చెప్పకుండానే మీ చిన్న కొడుకు అసలు విషయం తెలిసిపోతుంది. ఆ పైన నేను పూర్తిగా చెప్పకుండా ఎలా ఉంటాను? ఉండను. అంచేత చేంజ్ చెయ్యండి. మీ ముద్దుల కొడుకు వస్తున్నాడు, మూడ్ చేంజ్ చెయ్యండి. ఓ
అమ్మా,
రా బాబు,
ఎలా ఉన్నావమ్మా? ఆరోగ్యం ఎలా ఉంది?
నాకేంరా రాయిలా ఉన్నాను. నీలాంటి బిడ్డలుండగా నాకేం తక్కువ.
అన్నయ్య?
ఏరా ఇదేనా రావడం?
అవునన్నయ్య. ఏమిటి చిక్కిపోయినట్టున్నావు? పొలం పనులు ఎక్కువగా ఉన్నాయా?
ఏదో లేరా, పరీక్షలు బారాసావా?
బ్రహ్మాండంగా రాశాను, ఫస్ట్ క్లాస్ వస్తుంది. మనకు ఫస్ట్ క్లాస్ ఇవ్వకపోతే పేపర్లు దిద్దేవాళ్ళు నరకానికి పోతారు. అన్నట్టు సిటీలో మంచి ఉద్యోగానికి అప్లై చేశాను. నాలుగైదు రోజుల్లో ఇంటర్వ్యూ వస్తుంది. సెలెక్ట్ అయితే అది కూడా ఫస్ట్ క్లాస్ ఉద్యోగమే.
బాబాయ్ బాబాయ్, పట్నం నుంచి నాకేం తెచ్చావు?
పట్నమే తీసుకొద్దాం అనుకున్నాను రా, పెట్టె పట్టదని ఈ బంతి తీసుకొచ్చాను. ఇదిగో నాయనమ్మకి మహాభారతం పుస్తకం. అన్నయ్య నీకు వాచ్.
నానమ్మ, నానమ్మ.
వదినా, వదిన ఎక్కడుంది? వదినా, అందరికంటే నీకు విలువైన బహుమతి పట్టుచీర తీసుకొచ్చాను. ఇది కట్టుకుని నువ్వు సపరేట్ గా నిలబడ్డావు అనుకో మహాలక్ష్మిలా ఉంటావు. అన్నయ్య పక్కన నిలబడ్డావు అనుకో పార్వతీదేవిలా ఉంటావు. ఇంత విలువైన బహుమతి నీకు ఎందుకు తీసుకొచ్చానో తెలుసా? మా అమ్మని మీ అమ్మ కంటే నువ్వు ఎక్కువగా చూసుకుంటున్నావు గనక.
బాబు కృష్ణ, ప్రయాణం చేసి వచ్చావు, నీళ్లు పెట్టాను, వెళ్ళి స్నానం చేసిరా.
అలాగేనమ్మా.
బ్రదరు, అందరికీ అన్నీ తెచ్చావు, మరి నాకేం తెచ్చావు?
ఎవరు నువ్వు ప్యాకెట్లో జోకర్లా ఉన్నావు?
నేనెవరో నీకు తెలియదు కదూ. నేను మీ బ్రదర్ వైఫ్ ఉందే, ఆవిడ అంకుల్ వైఫ్ కి సన్ని.